ఈ వీడియో డిలీట్ అయ్యేలోపే చూడండి. ఎవరైనా ఈ అంశంపై మాట్లాడినా, సోషల్ మీడియాలో వీడియోస్ అప్లోడ్ చేసినా వారిపై కేసులు కట్టడం, వారి యూట్యూబ్ని ఎగరగొట్టడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయని విన్నాక కూడా చాలా ధైర్యంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. Kashmir files, Kerala story, Ajmer files అనే కొన్ని మూవీలు అక్కడ జరిగిన కొన్ని సంఘటనలను ఆధారంగా చేసుకొని మూవీలుగా తీయడం జరిగింది. అయితే వీటిలో అవాస్తవాలు ఎక్కువగా ఉన్నప్పటికీ ఈ మూవీలు బ్లాక్ బాస్టర్ రేంజ్లో హిట్ కొట్టాయి. నిర్మాతలు కోట్ల రూపాయలు సంపాదించేశారు. ఒక మతాన్ని బ్లేమ్ చేయడానికి, ఆ మతస్థులను విలన్లుగా చూపించడానికి ఈ మూవీలు చాలా అద్భుతంగా వారికి ఉపయోగపడ్డాయి. అయితే ఇప్పుడు మనం గత కొన్ని రోజులుగా దేశాన్ని ఉలిక్కిపడేలా చేసేటటువంటి వార్తను వింటున్నాం. అదే ధర్మస్థల సంఘటన. ఇక్కడ కొన్ని వందల హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరిగాయి. ఈ సంఘటనను ఆధారంగా చేసుకొని ధర్మస్థల ఫైల్స్ అనే మూవీ తీసే దమ్ము, ధైర్యం, నిజాయితీ ఏ డైరెక్టర్కైనా ఉందా అని నేను ఒక సగటు భారతీయుడుగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కొన్ని వందల హత్యలు, అత్యాచారాలు ఏ రేంజ్లో జరిగాయంటే హాలీవుడ్ రేంజ్లో క్రైమ్, సెన్సేషన్, థ్రిల్లర్, డ్రామా ఇవన్నీ కూడా అక్కడ కవర్ అయిపోయాయి. ఈ సంఘటన మూవీ రూపంలో తీస్తే ప్రజలకు సత్యం ఏంటో తెలుస్తుంది. అలాగే సినిమా తీసిన నిర్మాతలకు కూడా కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు. అసలు ఏంటి ధర్మస్థల ఫైల్స్ అంటే, కర్ణాటకలోని పవిత్ర పుణ్యక్షేత్రం ధర్మస్థల పశ్చిమ కనుమల్లోని ఈ ప్రాంతం మంజునాథ స్వామి ఆలయంతో ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగొందుతుంది. నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడ స్వామి దర్శనం కోసం తరలి వస్తుంటారు. కానీ ఈ పవిత్ర భూమి ఇప్పుడు భయంకర ఆరోపణలతో కలకలం రేపుతోంది. రెండు దశాబ్దాలుగా వందలాది మంది హత్య గురయ్యారని, లైంగిక వేధింపులు జరిగాయని ఓ పారిశుద్ధ్య కార్మికుడు చేసినటువంటి ఫిర్యాదు దేశాన్ని ఇప్పుడు ఉలిక్కి పడేలా చేస్తోంది. ఈ హత్యలు, అత్యాచారాల వెనక ఎవరున్నారు? ఇన్నాళ్ళుగా ఈ రహస్యం ఎలా దాగి ఉంది? కర్ణాటక ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మస్థల కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో బెల్తంగడి తాలూకాలో నేత్రావతి నది ఒడ్డున ఉన్న ఒక యాత్రా క్షేత్రం. ఇక్కడ శ్రీ మంజునాథేశ్వర ప్రసిద్ధ ఆలయం ఉంది. ఈ ఆలయంలో హిందూ బ్రాహ్మణ పూజారులు పూజలు చేస్తారు. కానీ జైన కమ్యూనిటీకి చెందిన కుటుంబం దీన్ని నిర్వహిస్తుంది. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడు ఈ ఆలయం అడ్మినిస్ట్రేటర్, పరిపాలనా అధికారిగా ఉన్నాడు. ఈ ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రంగా చాలా పేరు ఉంది. కానీ రీసెంట్గా కొన్ని భయంకరమైనటువంటి ఆరోపణలు ఈ ప్రాంతంలో జరిగిన భయంకరమైనటువంటి నేరాలను వెలుగులోకి తెచ్చాయి. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఎవరైనా కానీ